Guys, welcome back to my YouTube channel. ఇప్పుడు మనం gharelu వేసుకొని తింటాం కదండి. gharelu బదులు ఇలా పెరుగు ఆవడలు ట్రై చేయండి, చా దానికి మించిన టేస్ట్ ఇస్తాయి. పెరుగు ఆవడలు ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా మినప్పిండి రుబ్బుకొని దాంట్లోకి తగినంత ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, అల్లం, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత gharelu వేసుకోవాలి. gharelu అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా గారె వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పెరుగు వడలోకి తాలింపు వేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లోకి రెండు గంటల నూనె వేసుకొని దాంట్లోకి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. వేయించిన తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర, అల్లం అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. చిన్న క్లిప్ అనేది మిస్ అయ్యింది. అల్లం చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని
ఒక కప్లో పెరుగుని తీసుకొని ఇలా చిలక్కొట్టుకొని పెట్టుకుందాం. దాంట్లోకి ఇప్పుడు మనం చేసుకున్న తాలింపుని వేసుకుందాం. దాంట్లోకి కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లోకి gharelu వేసుకొని నానబెడదాం. ఇలా నానబెట్టుకున్న వడల్ని కొంచెం వాటర్ పోయేంత వరకు ప్రెస్ చేసి పెరుగు దాంట్లో వేసుకుందాం. చేసుకున్న దాంట్లో ఉన్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ పక్కన పెట్టుకుంటే ఆ పెరుగు అనేది దానికి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.